నిష్పక్షపాతంగానే mrps మొదటి నుంచి ఉంటుంది. దానికి అనుగుణంగానే మా జరిగిన విషయాలు, తెలుసుకున్న విషయాలు మాత్రమే మేము దృష్టికి తీసుకొస్తాను. పల్నాడు జిల్లా మాచవరం మండల పరిధిలో పిన్నెల్లి గ్రామంలో జరిగిన మందా సాల్మన్ హత్యను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తున్నది. అదే సమయంలో ఈ గ్రామంలో కానీ ప్రధానంగా ఈ గురజాల నియోజకవర్గంలో కానీ ఇట్లాంటి హత్యలు ఎక్కడ జరగద్దని మేము కోరుకుంటున్నాం. నేను ఇది రెండు దళిత కులాల మధ్యలో జరిగిన ఘర్షణగా చూడట్లేదు. రెండు దళిత కులాల మధ్యలో జరిగిన ఘర్షణలో ఇది ఒక హత్యగా చూడట్లేదు. ఇది రాజకీయ విభేదాలు ఘర్షణ రూపం దాల్చడం వల్ల, ఆ ఘర్షణ తీవ్ర రూపమే జరిగిన దాడి వల్ల జరిగిన ఘటన ఇది. నేను కులాల మధ్యలో జరిగిన ఘర్షణగా నేను చూడట్లేదు. రాజకీయ విభేదాలు పెరగడం వల్ల, ఆ విభేదాలు కక్ష రూపంగా దాల్చడం వల్ల జరిగిన దాడిలో మంద సాల్మన్ చనిపోయాడు. గత రెండు దశాబ్దాల్లో ఇది మొదటి హత్య, రెండు దశాబ్దాలు మొదటి. కానీ ఈ గ్రామంలో, పిన్నెల్లి గ్రామంలో రాజకీయ విభేదాలు కొత్తేం కాదు. రెండు పార్టీల మధ్యలో ఘర్షణలు కొత్త కొత్తేం కాదు. దాడులు ప్రతి దాడులు కూడా కొత్తేం కాదు. అంతేకాదు, పోయిన ఎన్నికల సమయంలో రెండు రాజకీయ పార్టీల ప్రధాన నాయకుల వద్ద బాంబులు దొరికిన విషయం కూడా కొత్తేం కాదు.
అంటే రాజకీయ విభేదాలు కక్షలుగా మారితే దాడులు ప్రతిదాడులకు వచ్చింది. ఎన్నికల సమయంలో బాంబుల సంస్కృతికి వచ్చింది. ఇవాళ ఆ దాడి తీవ్రమై ఒక హత్యకు దారితీసింది. రాజకీయ విభేదాలు ఉండవచ్చు. ఒకరు నమ్ముకున్న పార్టీకి వాళ్ళు ఓటు పరంగా అండగా ఉండవచ్చు, నమ్ముకున్న పార్టీ వాళ్ళ కోసం ప్రచారం చేయవచ్చు. కానీ రాజకీయ విభేదాలు ఎక్కడ కూడా ఘర్షణ రూపం దాల్చొద్దని నేను కోరుతున్నా. రాజకీయ విభేదాలు దాడులు ప్రతి దాడులకు దారి తీసుకునే విధంగా ఉండొద్దని కోరుతున్నా. mrps అదే భావిస్తున్నది. ఎవరు నమ్ముకున్న పార్టీకి వాళ్ళు ఓట్లు వేసుకోవడం, వాళ్ళు ప్రచారం చేసుకోవడం అనేది ప్రజాస్వామ్యబద్ధమైన ప్రక్రియ. కానీ రాజకీయ పార్టీలు నమ్ముకునే విషయంలో ఘర్షణ పడుతున్నది మాత్రం కింది వర్గాలు, దాడులు ప్రతి దాడులు చేసుకుంటున్నది కింది వర్గాలు. ఆ దాడుల తీవ్రత పెరిగి ఇట్లాంటి హత్యలు జరుగుతున్నాయి రెండు వర్గాలు, కింది వర్గాల మధ్యలో. వీటిని అరికట్టాల్సిన బాధ్యత ముందు పోలీస్ యంత్రాంగం మీద ఉన్నది. పోలీస్ యంత్రాంగం అధికారంలో ఉన్న వాళ్ళ మాటలు వినకుండా ఎవరైనా సరే ఎల్లకాలం ఒకరి అధికారంలో ఎక్కడ ఉండరు. అధికారం అనేది మార్పులు జరుగుతూనే ఉంటాయి. ఎవరు అధికారంలో ఉన్నా, భవిష్యత్తులో ఎవరు అధికారంలోకి వచ్చినా కేవలం రాజకీయ నేతలు మాత్రమే శాసిస్తే వాళ్ళకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రజల రక్షణ విషయంలో, శాంతి భద్రతలు కాపాడే విషయంలో, ప్రజల రక్షణ విషయంలో, శాంతి భద్రతలు కాపాడే విషయంలో నిజాయితీగా చట్టపరిధిలో పనిచేసే ఆలోచనతో పోలీస్ యంత్రాంగం ఉన్నప్పుడు ఎంతటి రాజకీయ విభేదాలు ఘర్షణ రూపం దాల్చిన గ్రామాల్లో శాంతి నెలకొనడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఏ పార్టీ అధికారంకి వస్తే, ఏ నియోజకవర్గంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు చెప్పిందే విధంగా భావించుకున్న ప్రతి చోట ఘర్షణలు పెరుగుతున్నాయి. పోలీస్ యంత్రాంగం స్వతంత్ర భూమిక పోషించిన కాడ, శాంతి భద్రతలు కాపాడే కాడ, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకున్న కాడ ఘర్షణలు తగ్గుతున్నాయి. కాబట్టి నేను ముఖ్యంగా చెప్తున్నది పోలీస్ యంత్రాంగ ఉన్నతాధికారులకు, అధికారం అనేది ఎవరి దగ్గర ఎల్లకాలం ఉండదు. అధికారం అనేది మార్పులు చేర్పులు జరుగుతూనే ఉంటాయి.
mrps ఆవిర్భావం కంటే ముందు ఇప్పటి వరకు జరిగిన ముప్పై ఏళ్ల ప్రయాణంలో అధికారంలో వచ్చారు, పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మరి అధికారంలో వాళ్ళు ఉండవచ్చు. రేపు ఈ అధికారం కూడా ఎప్పుడు కూడా ఎవరికీ శాశ్వతం కాదు. కానీ పోలీస్ యంత్రాంగం అనేది వాళ్ళ విధులు, వాళ్ళ మాన్యువల్ వాళ్ళకున్నది. కాబట్టి వాళ్ళ విధులు వాళ్ళ మాన్యువల్ ప్రకారంగా చట్టపరంగా పనిచేస్తే ఎక్కడనైనా ఈ ఘర్షణలు నివారించవచ్చు, ఎక్కడనైనా భవిష్యత్తులో ఘర్షణలు జరగకుండా చూసుకోవచ్చు. కాబట్టి నేను అప్పీల్ చేస్తున్నా, స్వతంత్ర భూమిక పోషించే విధంగా పోలీస్ యంత్రాంగం ఉండాలి అని. ఈ విషయంలో ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో చుట్టుపక్కల ఒకటి రెండు నియోజకవర్గాల్లో నేను గత పది పదిహేను ఏళ్ళుగా చూస్తున్నా, ఒక పార్టీ అధికారంలో ఉంటే రాజకీయ కక్షలు బలంగా ఉన్న గ్రామంలో అధికారం లేని వాళ్ళు ఏ కులం వాళ్ళైనా ఊరు వదిలిపోతున్నారు. ముఖ్యంగా ఈ నియోజకవర్గం మాచర్ల నియోజకవర్గంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు గ్రామాలు వదులుతుండ్రు, వైసీపీ అధికారం ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు గ్రామాలు వదులుతుండ్రు, కక్షలు మాత్రం పెరుగుతున్నాయి. ఈ విషయంలో నేను అప్పీల్ ఏం చేస్తున్నానంటే, ప్రధానంగా ఇక్కడ కనిపిస్తున్నది వాస్తవానికి మొత్తం శ్రీకాకుళం నుంచి మొదలుకుంటే చిత్తూరు వరకు ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ ఎక్కడన్నా దాడులు, ప్రతి దాడులు, హత్యలు, బాంబులు విసురుకోవడాలు ఎక్కడ జరిగినాయి అని అనుకుంటే రాయలసీమ అని గుర్తుకొస్తుంది. శ్రీకాకుళం నుంచి మొదలుకుంటే చిత్తూరు వరకు మూడు ప్రాంతాలుగా పిలువబడతాయి. ఉత్తరాంధ్ర అంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఉత్తరాంధ్ర. పచ్చి తూర్పుగోదావరి నుంచి మొదలుకుంటే నెల్లూరు వరకు కోస్తాంధ్ర, చిత్తూరు నుంచి మొదలుకుంటే కర్నూలు వరకు కడప, అనంతపూర్, రాయలసీమ. దాడులు ప్రతి దాడుల సంస్కృతి ఎక్కడుండే? రాయలసీమలో ఉండే. ఒకరినొకరు హత్యలు చేసుకునే సంస్కృతి ఎక్కడుండే? బాంబులు పేల్చుకునే సంస్కృతి ఎక్కడుండే? రాయలసీమలో ఉండే. కానీ రాయలసీమలో ఫ్రాక్షనిజం తగ్గుతున్నది, రాయలసీమలో ఫ్రాక్షనిజం తగ్గుతున్నది. కానీ ఫ్రాక్షనిజం లాంటి మనస్తత్వం గురజాల అండ్ మాచర్ల నియోజకవర్గంలో కొనసాగుతున్నది.
ఏదైనా సరే మనందరికీ తెలుసు, దాడులు ప్రతి దాడులు బాంబులు ఇసుకునే సంస్కృతి, ఒకరినొకరు చంపుకునే సంస్కృతి రాయలసీమలో ఉన్నది అనుకునే వాళ్ళం. మనందరికీ తెలిసే విషయం ఈ విషయం, మొహమాటం ఏం లేదు. కానీ రాయలసీమలో తగ్గుతున్నాయి, ఇక్కడ మాత్రం కొనసాగుతున్నాయి. నేను అంటున్నా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిది రాయలసీమే, ప్రస్తుతం ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారిది రాయలసీమే. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్ర గౌరవ చంద్రబాబు నాయుడు గారిది రాయలసీమే, ప్రతిపక్ష నాయకుడిగా ఉండబడే గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది రాయలసీమే. వీళ్ళిద్దరూ అధికారం కోసం మాత్రమే రాజకీయ పోరాటం చేస్తున్నారు. వీరిద్దరూ అధికారం కోసం మాత్రమే రాజకీయ పోరాటం చేస్తున్నారు. వాళ్ళిద్దరు కొట్టుకోవట్లేదు, వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవట్లేదు, వాళ్ళిద్దరు ఒకరినొకరు చంపుకునే ప్రయత్నం చేస్తలేరు. కానీ రాయలసీమ నుంచి అధికార పక్షం ప్రతిపక్షం ఉంటుంది, అక్కడ మాత్రం దాడులు బాంబులు వేసుకునే సంస్కృతి తగ్గుతుంది, గురజాలలో మాచర్లలో మాత్రం పెరుగుతుంది. వాళ్ళు అధికారం కోసం ఉన్నారు కాబట్టి వాళ్ళ మధ్యలో రాజకీయ విభేదాలు ఉండవచ్చు, కానీ వాళ్ళు ఘర్షణ రూపంగా లేరు. కానీ ఇక్కడ పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే వాళ్ళు నమ్ముకున్న పార్టీ కోసం ప్రచారం చేయడం, వాళ్ళు నమ్ముకున్న పార్టీకి ఓట్లు వేయడం అనేది పెద్ద సమస్య కాదు. కానీ ప్రత్యర్థుల మీద దాడులు ప్రతి దాడులు చేసుకోవడమే కరెక్ట్ కాదు. ఈ దాడులు ప్రతి దాడుల్లో ఎక్కడ చూసినా కూడా పేద వర్గాలే బలవుతుండ్రు. మన పేద వర్గాల చేతిలోనే పేద వర్గాలు బలవుతుండ్రు. రాజకీయ విభేదాలు ఘర్షణ రూపం దాల్చిన ప్రతి చోట పేద వర్గాలు బలవుతుండ్రు, పేద వర్గాల చేతిలోనే పేద వర్గాలు బలవుతుండ్రు. అందుకు లేటెస్ట్ మంద సాల్మన్ హత్య. ఇక్కడ దాడి గురై చంపబడ్డది దళితుడే, దాడి చేసి ఈ హత్య కేసులో జైలుకెళ్ళింది దళితుడే. నేను ఇది రెండు కులాల మధ్యలో విభేదాలుగా ఘర్షణలు చూడట్లేదు, రెండు రాజకీయ పార్టీల రాజకీయ మనస్తత్వం నుంచే నేను చూస్తున్నా. నేను ఇది ప్రధానంగా ఈ రెండు నియోజకవర్గాల్లోనే అది ఎక్కువ కేంద్రీకరించింది. ఈ సంస్కృతి రాయలసీమలో ఉండేది. రాయలసీమ నుంచి రాజ్యాన్ని ఏలేటోళ్ళు తయారైనరు, ఇక్కడ మాత్రం కత్తులు ఇసురుకొని రాడ్లతో చంపుకునేటోళ్ళు తయారైనరు. రాయలసీమ నుంచి రాజ్యాన్ని ఏలేటోళ్ళు తయారైనరు. ఈయన కాకపోతే ఆయన, ఆయన కాకపోతే ఈయన, రాజ్యాన్ని వెళ్తారు వాళ్ళు. కానీ ఇక్కడ మాత్రం ఒకరినొకరు చంపుకున్న కాడ కత్తులు బాంబులు రాడ్లతో కొట్టుకోవడం చంపుకోవడానికి దారితీస్తుంది. నేను అప్పీల్ చేస్తున్నా, ఇక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యే గెలిచింది రావు. ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నది మహేష్ రెడ్డి. ఆడ అధికార ప్రతిపక్షం సంబంధించిన వాళ్ళు ఒకరు చంద్రబాబు నాయుడు, ఒకరు జగన్ రెడ్డి. ఇక్కడ అధికార పక్షం సంబంధించిన వాళ్ళు ఒకరు శ్రీనివాసరావు లేదా మహేష్ రెడ్డి. అర్థమైంది అనుకుంటా మీకు. ఇక్కడ వీళ్ళిద్దరు ప్రత్యక్షంగా ఎదురుదాడి చేసుకోరు. ఆడ ప్రత్యక్షంగా ఇద్దరు ఎవరు ఎక్కడ ఎదురుదాడి చేసుకోరు. ఇక్కడ మాత్రం వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు మాత్రం కత్తులు పట్టుకోవాలి, కటార్లు పట్టుకోవాలి, బాంబులు పట్టుకోవాలి. వాళ్ళ కోసం వీళ్ళు చచ్చిపోవాలి, వాళ్ళ కోసం వీళ్ళు జైలుకి వెళ్ళాలి. ఒకరు చచ్చిపోయేటోళ్ళు అవుతారు, ఒకరు జైలుకి వెళ్ళేటోళ్ళు అవుతారు. వాళ్ళు మాత్రం ఉంటే అధికారం ఉంటారు, లేదా ప్రతిపక్షంలో ఉంటారు. ఇక్కడ చంపినోడు జైలుకి వెళ్తాడు, చంపబడ్డోడు చనిపోతాడు. ఇక్కడ రెండు, ఒకరు చంపు చంపబడతారు, ఒకరు జైలుకి వెళ్తారు. అక్కడ ఇద్దరు, ఒకరు అధికారం ఉంటారు, ఒకరు ప్రతిపక్షం ఉంటారు. ఇవాళ అధికారం ఉన్న వాళ్ళు రేపు ప్రతిపక్షం అవుతారేమో, రేపు ప్రతిపక్షం ఉన్న వాళ్ళు మళ్ళీ అధికారం అవుతారేమో. వాళ్ళ పాత్రలు మారతలేవు, వీళ్ళు జైలుకి వెళ్ళడం అవుతలేవు, వీళ్ళు చచ్చిపోవడం అవుతలేదు. నేను ఇద్దరికి అప్పీల్ చేస్తున్నా. ముందుగా ఎస్పీ గారికి గుర్తు చేస్తున్నా, మీరు స్వతంత్ర భూమిక పోషించండి, శాంతి భద్రతలు విఘాతం కలిగే శక్తుల పట్ల కఠినంగానే ఉండండి. అధికారం ఎవరుంటే వాళ్ళ మాటలు వినకుండా, ఎవరి వల్ల శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందో, ఎవరు ఇట్లాంటి ప్రోత్సహిస్తున్నారో, వాళ్ళ అధికారంలో ఉన్నా, వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నా, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళని అరికట్టండి. స్వతంత్రంగానే ఉండండి తప్ప అధికారం ఉన్న వాళ్ళకు చెప్ప ఆలోచించొద్దు వాళ్ళ వైపు, ఇప్పుడైనా ఎప్పుడైనా భవిష్యత్తులోని సరే. అదే సమయంలో శాంతి భద్రతలు కాపాడే దిశగా ప్రతి గ్రామంలో రాజకీయ పార్టీల మధ్యలో శాంతి నెలకొనే విధంగా ఎన్నికల వరకు, ఓటేసే వరకు, ప్రచారం చేసుకునేంత వరకు మాత్రమే మీరు రాజకీయంగా ఎవరి పార్టీకి వాళ్ళకు ఉండండి. కానీ ఒకసారి ఎన్నికలు అయిపోతే అందరూ అన్నదమ్ముల్లాగా కలిసి ఉండండి అనే ఒక భావజాలాన్ని ఖచ్చితంగా ఎస్పీ గారు తీసుకెళ్లే విధంగా, కలెక్టర్ గారు తీసుకెళ్లే విధంగా ఇక్కడ అవగాహన తరగతులు కూడా కల్పించాలి. అట్లా కల్పించడం మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి నేను ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ప్రధానంగా ఈ రెండు నియోజకవర్గాలు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఏది గురిజాల అండ్ మాచర్ల నియోజకవర్గాలు విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఇంకెక్కడన్నా ఇట్లాంటి వివిధ నియోజకవర్గాల్లో ఒకటో రెండో గ్రామాల్లో ఉన్నా కూడా అక్కడ కూడా విభేదాలు తగ్గించే విధంగా మోటివేషన్ కార్యక్రమం చేపట్టాలని నేను కోరుతున్నాను. ఇక రెండోది, ఇక్కడ